గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని రైల్వే స్టేషన్ మార్గంలో అక్రమంగా మద్యం విక్రయిస్తున్న ఇరువురి వ్యక్తులను సెబ్ స్పెషల్ స్క్వాడ్ అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి అరవై ఎనిమిది మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్న సెబ్ పోలీసులు. ఈ దాడిలో గుంటూరు స్పెషల్ సెబ్ ఎస్ఐ ప్రభుదాసు వారి సిబ్బంది పాల్గొన్నారు. వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని sub S I Guntur special S E B S I Prabhudas హెచ్చరించారు.
ఈరోజు Guntur special enforcement bureau S E B ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు బాపట్ల గుంటూరు డిటిఎఫ్ ఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిసి పొన్నూరు మండలంలోని దొబ్బలపూడి గ్రామంలో నందు ఒక ఇర్మియా అనే వ్యక్తి దగ్గర పద్నాలుగు బాటిల్స్ కనుక్కొని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. తదుపరి పొన్నూరు టౌన్లోని రైల్వే స్టేషన్ రోడ్లో మరొక అతను అశోక్ అనే వ్యక్తి దగ్గర యాభై నాలుగు వన్ ఎయిటీ ఎంఎల్ మద్యం సీసాలను కనుగొని వారి ఇరువురిని అరెస్ట్ చేసి వారి బాటిల్ని సీజ్ చేసి తదుపరి చర్య నిమిత్తం పొన్నూరు టౌన్ సబ్ స్టేషన్ నందు ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ మొత్తము సెబ్ అధికారుల ఆదేశాల మేరకు ఈ దాడులు చేయడం జరుగుతుంది.